జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. వాగ్దానం చేస్తున్న బిడ్డ, ఆలోచించకుండా నా చెయ్యి తాకి నీ అదృష్టాన్ని తెలుసుకో అని అమ్మవారైతే ఒక మంచి సందేశాన్ని మన కోసం తీసుకుని వచ్చారండి. ఎవరైనా సరే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం విందామండి. ఇది నీ బంగారు భవిష్యత్తు కొరకు నేను చేస్తున్న వాగ్దానం తల్లి. నా వాగ్దానం నీకు చెప్పడానికి నీ ముందుకే వచ్చాను. వెంటనే విను తల్లి. నీ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుందని చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గర అడుగుతున్నది ఈరోజు నీకు అందించబోతున్నాను అమ్మా. ఆనందంగా స్వీకరించు. ఈ క్షణమే నీవు నా చెయ్యి తాకావు కదా. నా చెయ్యి తాకగానే నీకు కలగబోయే అదృష్టం నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నీ వాకిట ఆనందం అనే వర్షాన్ని నింపుతాను బిడ్డ. ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు వచ్చినా నా మీద నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు. నీకు అంతా కూడా మంచే చేస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్యలన్నీ కూడా నాకు తెలుసు తల్లి. వాటి గురించి నువ్వు అసలు ఆలోచించకు. నేను చూసుకుంటాను కదా. ఇక నీకు కావలసినవన్నీ కూడా నీకు అందిస్తాను. అంతా కూడా నేను చూసుకుంటాను. నువ్వు ప్రయత్నం చేయకుండా అది రాలేదు ఇది రాలేదు అంటే ఎలా? నీవు నీ లక్ష్యం మీద దృష్టి పెట్టాలి కదా. నీవు కష్టపడాలి కదా. కష్టమైనా సరే ఇష్టంగా చేయాలి. అలా కాకుండా మధ్యలో వదిలేసి నాకు అది రాలేదు చేయలేదు అంటే ఎలా చెప్పు తల్లి. దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళాలమ్మా. మొండి పట్టుదలతో ప్రయత్నం చేయాలి. అప్పుడే నీవు కోరుకున్న ప్రతిదీ నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. వెంటనే నీ ఆశలన్నీ ఒకదాని తర్వాత మరొకటి తప్పకుండా తీరుతాయి అమ్మా. నీ మనసులో ఉన్నది నీ అమ్మ తప్పకుండా నెరవేరుస్తుంది. ఈ కాలం చాలా గొప్పది బిడ్డ. ఇక నీ జీవితంలో అన్నీ కూడా అద్భుతంగా ఉండబోతున్నాయి బిడ్డ. నీ జీవితాన్ని ఎప్పట్లాగా కాకుండా కొద్దిగా మార్చి చూడు. నీ కష్టాలు ఎంత ఆనందంగా ఉంటుందో చూడు తల్లి. నా కళ్ళల్లో నీ జీవితం తిలకించి చూడమ్మా, ఆశ్చర్యపోతావు. ఇక రాబోయే జీవితాన్ని, రాబోయే ఆనందాన్ని చూసి నీవు ఆశ్చర్యపోతావు. ఎప్పుడూ కూడా కష్టం ఉందని ఏడుస్తూ కూర్చోకుండా దాన్ని ఎదుర్కొని నిలబడు తల్లి. అంతా కూడా నీకు అనుకూలంగా మారిపోతుంది. కష్టాలు కేవలం నిన్ను పరీక్షించడానికే వస్తాయి. పారిపోతే ఎలా చెప్పు? ఎదురుగా ఉన్న నీ అందమైన జీవితాన్ని ఎవరు జీవిస్తారు చెప్పు? అది ఎవరు చూస్తారు చెప్పు? ఎదిరించి పోరాడితేనే నువ్వు అనుకున్నది దక్కుతుంది. జీవితమే ఒక అందమైనది బిడ్డ. నువ్వు దాన్ని అనుభవించాలి కదా. ఏడుస్తూ కూర్చోకూడదు. సమయాన్ని వృధా చేయకూడదు. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లుగా నువ్వు ఉండాలి. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని నిలబడి బిడ్డ. దానిలో నీవు తప్పకుండా గెలుస్తావు. అప్పుడే నీ జీవితం నీకు వశమవుతుంది అని తెలుసుకో బిడ్డ. వింటున్నావు కదా తల్లి? ఇవి నీవు అర్థం చేసుకుంటే నీ జీవితం నీ సొంతం అవుతుంది. ఆఖరిగా ఒకటి గుర్తుంచుకో, దేని చూసైతే నువ్వు భయపడి అక్కడే ఆగిపోతున్నావో ఆ విషయంలోనే నువ్వు ముందుకు వెళ్ళు. నీకు ఎన్ని అడ్డంకులు ఉన్నా నీకు అవి నేను తొలగిస్తాను తల్లి. నా చేతులతోనే నేను తొలగిస్తాను. నీ సమస్యలన్నీ వదిలేసి ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. నువ్వు ఎలా నడవాలో నీకు నేను దారి చూపిస్తాను. నేను విజయానికి నేను దగ్గర చేస్తాను బిడ్డ. నువ్వు క్రింద పడిపోతే క్రింద నుంచి పైకి లేపుతాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీ వారాహి అమ్మ ఉండగా నువ్వు దేని గురించి బాధపడవలసిన అవసరం లేదు తల్లి. నా బిడ్డకు కావాల్సిన ప్రతిదీ కూడా నేను అందిస్తాను. ఇక ఏమాత్రం ఆలోచించకు. నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకు ఉంటాయి. ధైర్యంగా తోడుగా నీడగా నీకు నేను ఉంటానమ్మా అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకో అని వారాహి అమ్మవారైతే చాలా చక్కగా మనకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇంకా ఏమంటున్నారంటే, నీకు చేతనైతే ఎదుటివారికి సహాయం చేయాలి. మనకు ఉన్న దాంట్లో మనకి 10 రూపాయలు ఉంటే కనీసం 1 రూపాయి ఎదుటివారికి సహాయం చేసే గుణము అనేది నువ్వు అలవర్చుకుంటే తల్లి, నీ జీవితంలో కష్టాలకి అసలు ఎటువంటి కష్టాలు అనేవి లేకుండా నీ జీవితము సుఖంగా మారిపోతుందండి. ఇది మాత్రం వాస్తవం. అమ్మవారు ఎప్పుడూ కూడా ఎదుటివారు మనల్ని ఒకవేళ నిందించినా, తప్పుగా మాట్లాడినా మనకి ఓపిక అనేది అలవాటు చేసుకోవాలి. జీవితంలో ఓపిక మనకి చాలా నేర్పిస్తుందండి. ఆ ఓపిక అనేది మీకు కనుక మీకు ఉంటే అసలు జీవితంలో మీరు ఓడిపోవటము అనేది జరగదు అనేది ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో తల్లి అని వారాహి అమ్మవారు మరీ మరీ మనకి ఈ విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.